కాలంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక విషయం ఏంటంటే, కర్ణాటక రాష్ట్రంలో ప్రవీణ్ కుమార్ కేపీ అని పంచాయత్ డెవలప్మెంట్ ఆఫీసర్ వంద సంవత్సరాల RSS ఉత్సవంలో పాల్గొన్నందుకు గాను ఆయన మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నారు, ఆయన సస్పెండ్ చేసిన అన్న విషయం ఒకటి వైరల్ అవుతా ఉన్నది. దీనికి సంబంధించి వాస్తవానికి RSS కార్యక్రమాల్లో పాల్గొనడం నిషేధాన్ని ఏదైతే ఉన్నదో దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ జూలై ఇరవై నాలుగున ఎత్తేసింది. అంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కానీ RSS కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. అది పక్కన పెడితే వాస్తవానికి రాజకీయ ఒత్తిల్లో లేకుండా స్వార్థానికో కాంట్రాక్టర్ల ఒత్తిళ్లకో బలై సస్పెండ్ అయ్యే ఉద్యోగులు చాలా మంది ఉంటారు. దాంతో పోల్చుకుని ఉంటే RSS కార్యక్రమంలో పాల్గొని ఆ డ్రెస్ వేసుకొని నెత్తి మీద టోపీ పెట్టుకొని గుండె నిండా దేశభక్తిని నింపుకొని తలెత్తుకొని గర్వంగా నిలబడే ఆ అనుభూతిని చూసిన ఆ అనుభూతి ముందు ఒక్కసారి ఏందన్నా వంద సార్లు సస్పెండ్ అయినా కానీ తక్కువే.